Chandrahass Chandrahass ఇప్పటివరకు క్వశ్చన్స్ అవే, మళ్ళీ రెండో రెండోసారి అడుగుతున్నా, అంటే క్వశ్చన్ ఎవరు రాలేదు. ఈ టైటిల్ Ramnagar Bunny అనే టైటిల్ బన్నీ ఫ్యాన్స్ కోసమా లేక కథకి యాప్టెడా?
పర్లేదు, అడగండి సార్.
ఈ టైటిల్ ఎవరు సైజ్ చేశారు? కథ ఆ టైటిల్ అనుకున్నారు.
ఈ క్వశ్చన్ యాక్చువల్గా డాడీ కానీ డైరెక్టర్ గారు కానీ చెప్తే కరెక్ట్, ఎందుకంటే అది వాళ్ళిద్దరి డిసిషన్, నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకు జస్ట్ సినిమాలో నా పేరు బన్నీ, అందరూ బన్నీ బన్నీ పిలుస్తాడు, వాడు ఉండేది రామ్నగర్లో, సో అలా Ramnagar Bunny అని పెట్టారు, నాకు నచ్చింది. సో they మీరు చెప్తే బెటర్.
industry ఇండస్ట్రీలో బన్నీ అంటే.
బన్నీ గారు అంటే అల్లు అర్జున్ గారు. అంత గొప్ప పేరు పెట్టుకోవడంలో మనకి ఇంకా అసలు ఆలోచన ఏముంది, హ్యాపీగా పెట్టుకుంటాం. అండ్ సినిమాలో హీరో వచ్చి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి. అతని రూమ్ నిండా పవన్ కళ్యాణ్ గారి ఫొటోస్ ఉంటాయి, అతను ఎక్కడికి వెళ్తే అక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉంటారు. సో Ramnagar Bunny అంటే వీడు బన్నీ బన్నీ అని పిలుస్తారు, బన్నీగా ఒరే బన్నీ అని పిలుస్తుంటారు సినిమా అంతా. వీడు రామ్నగర్లో ఉంటాడు అని ఈ టైటిల్ పెట్టడానికి నేను డైరెక్ట్ డైరెక్టర్ గారు నాకు చెప్పినప్పుడు ఆయన నాలుగు టైటిల్స్ చెప్పారు. హ్యాంగ్ ఓవర్ అని ఇదొకటి, ఇంకొకటి చెప్పారు. అవన్నీ కొంచెం హ్యాంగ్ ఓవర్ అంటే యూత్ ఇది వెళ్తుంది, ఏదో తాగుడులాగా వస్తుంది, అది సినిమాకి సంబంధమే లేదు. ఇంకొకటి ఇంకోటి ఏదనుకుని ఉండాలి, గుర్తులేదు, మర్చిపోయాడు. సో అలా మూడు టైటిల్స్ అనుకుంటే ఇది మంచిగా ఫ్యామిలీ మెంబర్, వాడి క్యారెక్టర్ అసలు సినిమా స్టోరీయే వాడి గురించి అండి, వేరే వాళ్ళందరూ వాడి లైఫ్లోకి వచ్చిపోతుంటారు తప్ప కథ మొత్తం Ramnagar Bunny అనే కుర్రోడిది. అండ్ ప్రసన్న గారు, మన చాంబర్ ప్రసన్న గారు ఉన్నారు కదా, ఆయన అన్నారు ఇదే బాగుంది అన్న కూడా చెప్పా టైటిల్స్, ఎందుకంటే రేపు పొద్దున్న వేరే లాంగ్వేజ్ రిలీజ్ చేసినా ఎక్కడికి వెళ్ళినా రామ్నగర్ అనేది ఉంటుంది. బన్నీ అనే టైటిల్ ప్రతి లాంగ్వేజ్ వాళ్ళు పిలుస్తారు, హిందీ అవ్వచ్చు, తమిళ అవ్వచ్చు, ముద్దుగా బన్నీ బన్నీ అని పిలుస్తారు. సో ఈజీగా ఉంటుందని అలా పెట్టడం జరిగింది తప్ప వేరే ఏం లేదండి.
ఈ సినిమాకి ఇప్పుడు పెట్టుబడి పెట్టి మీ బిడ్డని ముందు తీసుకెళ్తాం వరకైనా, ఫ్యూచర్లో కూడా మీ Ramnagar బన్నీని అంటి పెట్టుకొని ప్రతి సినిమాకి ఇట్లానే ఉంటారా మీరు? అతన్ని బయటికి కూడా ఇస్తారా?
ఆల్రెడీ బయటికే ముందు ఇచ్చా, బయట రెండు సినిమాలు చేశాడు ఇప్పుడు.
ఓకే.
అండ్ నాకు ఛాన్స్ వస్తే నా బిడ్డతో నేను ఎక్కువ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే నాకు బాగా తెలిసింది వాడి స్టఫ్, వేరే వాళ్ళు గుర్తిస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఆల్రెడీ ఓపెన్ బయట చేస్తున్నాడు. ఇప్పటికీ నేను కథలు కూడా మన దగ్గరకు వచ్చాయి, వాడికి చెప్పారు. He's waiting for good opportunity, కొంచెం బాగా చేయాలనుకుంటున్నాడు. ఆల్వేస్ చాయిస్ తందే, నాది కాదు. నాతో చేయమంటే నేను చేస్తాను.
కానీ ఒక సినిమాకి అతనికి ఉన్న స్టామినాకి, అతనికి ఉన్న కెపాసిటీకి, అతను ఒక సినిమా మొత్తం మీరు అప్పచెప్పేసి నాకేం సంబంధం లేదన్నట్టుగా మీరు ఒక ప్రేక్షక పాత్ర వహిస్తే అది ఏమన్నా హెల్ప్ అవుతుందేమో నెక్స్ట్ లెవెల్కి?
కాదు, నేను ఎన్ని రోజులు చేయగలుగుతాను అలాగా? ఒక మంచి హిట్ ఇస్తా దగ్గరుండి విని, రెండు మంచి హిట్లు ఇస్తా దగ్గరుండి విని, తర్వాత మూడోది నేను లేననుకో, దేన్ని వినగలుగుతాను? నన్ను వచ్చి సలహా అడిగినప్పుడు ఎప్పుడైనా చెప్తాను, డాడీని ఒకసారి వినంటే వింటాను, నేను చెప్పేది చెప్తాను. అండ్ నేను ప్రతిసారి ఇన్వాల్వ్ అవ్వడం కుదరదు. నాకు ఇంకా నా డాటర్ ఉంది, నా వైఫ్ ఉంది, నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి సమాజంలో, నాకు చాలా పనులు ఉన్నాయి. ఓన్లీ Chandrahass ఒక్కడే కాదు, నాకు Chandrahass కూడా నా బాధ్యత చేశా. నా పాప ఉంది, నెక్స్ట్ నేను నా పాపతో కూడా ఒక సినిమా చేస్తున్నా, ఓన్గా చేస్తున్నా.
She also very good actress. తను రెండు సినిమాలు యాక్ట్ చేస్తుంది ఇప్పుడు. సో నాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి. అండ్ నాకు ఛాన్సెస్ Chandrahass తో సినిమా చేయడానికి నేను ఎప్పుడు వదులుకోను, యాజ్ ఏ ప్రొడ్యూసర్గా, not father, ప్రొడ్యూసర్గా. ఎందుకంటే నేను ప్రొడ్యూసర్గా నేను షణ్ముఖ్ వెబ్ సిరీస్ చేస్తున్నప్పుడు షణ్ముఖ్తో సినిమా చేద్దాం అనుకున్నాను. ఇంకొక అబ్బాయిని చూసినప్పుడు నాకు కొంతమంది నచ్చుతారు, వాళ్ళతో సినిమా చేయాలనుకుంటాను నేను, నాకు ఇష్టం. నేను చాలా మందితో అనుకున్నాను, రామ్ గారితో సినిమా చేయాలనుకున్నా, ప్రొడ్యూస్ చేయాలనుకున్నా, మనకి అంత ఛాన్స్ రాదు కానీ చెప్తున్నా. సో అలాగే నా బిడ్డ కూడా టాలెంట్ చూసి చేయాలనుకుని చేశాను అంతే.
యా Chandrahass, మీ నాన్నగారు యంగ్ ఏజ్లో ఆల్రౌండర్. ఆ స్థా ఆ టైంలో మీ నాన్నగారికి చాలా అప్లోస్ వచ్చాయి, మంచి ఒక హీరో స్థాయిలో వచ్చాయి. సో మీరు హీరోగా ఎప్పుడు వస్తున్నారు, సో మీరు ఎలాంటి కేర్ తీసుకున్నారు ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి?
కేర్ అంటే I do my hard work behind the screen, అది చాలా చేస్తాను. And it takes lots of discipline. And దేవుడి దయ వల్ల నాకు మా ఫాదర్ ఇన్స్పిరేషన్ కాబట్టి నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ పైన. లైక్ నిజంగా ఇంట్రెస్ట్ లేదు, లైక్ జెన్యున్గా. My friends, my circles అందరు ఈ జనరేషన్ ఎలా ఉంటారో తెలిసిందే. But I never went into the peer pressure of even trying them. So yeah, discipline, all of that is there. And ఇదే తీసుకునే కేర్. యా.
యా Prabhakar గారు, సార్ మీకు మీ ఇద్దరు పిల్లలు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. బట్ ఏంటంటే అమ్మాయి కన్నా అబ్బాయి మీద ఎక్కువ ఫోకస్గా ఫోకస్గా ఉన్నారు. యాజ్ వెల్ యాజ్ అంటే మీకు ఏదో అక్కడో భయం ఉన్నట్టు అనిపిస్తుంది, నిజమేనా? అంటే మీ అబ్బాయి మీద?
భయం ఏం లేదండి. ఒక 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 ప్రోడక్ట్ టెన్షన్ తప్ప అబ్బాయి గురించి టెన్షన్ ఏం లేదు. నేను ప్రొడ్యూస్ చేసిన ప్రోడక్ట్ గురించి జనాలకి ఎలా వెళ్తుంది అనేది తప్ప మా అబ్బాయి అనేది కొంచెం మీరు అన్నట్టుగా బాబు ఎలా వెళ్తాడు, జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎక్కడ సెటిల్ అవుతారు అనేది ప్రతి తల్లిదండ్రికి ఉండేది ఉంది. ఈ ప్రాజెక్ట్కి వచ్చేసి మాత్రం నా ప్రాజెక్ట్ ఎలా వెళ్తుంది అనే దాని మీద ఉంది. నేను అందుకే ఎవరిని డబ్బులు పెట్టి కొనమని కానీ అలా అడగలేదు, జనాలకు వదిలేశాను. నాకు జనాలు చూడాలి, జనాలకి నచ్చితే డబ్బు రావాలి, లేకపోతే డబ్బు పోవాలి. అప్పుడే నేను ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను, ఎవరైనా అంతే. సో జనాలు చూడాలి, వాళ్ళకి నచ్చితేనే మనకి డబ్బు రావాలనుకున్నాం అలా. అండ్ ఫోకస్ మా అబ్బాయి మీద పెట్టానన్నారు, మీకు ఇది కనిపించింది. మా అబ్బాయి మీద ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి ఫోకస్ పెట్టాను. నా బిడ్డ మీద నేను ఫస్ట్ నుంచి ఉన్నాను. అంటే నాతో పాటు యాంకరింగ్ చేసింది, నంది అవార్డు విన్నర్ అయింది, యాక్ట్ చేసింది సీరియల్లో, యూట్యూబర్గా తను ఫస్ట్ ఎంట్రీ ఇచ్చి మోడర్న్ మహానటి అనే సిరీస్ సూపర్ డూపర్ హిట్ చేసింది. అండ్ తను ఎడిటింగ్ చేస్తుంది, నాకు కావాల్సిన పనులన్నీ చేసి పెడుతుంది, నాతోనే ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్. వీడి మీద ఇప్పుడు ఫస్ట్ టైం కాన్సన్ట్రేట్ చేసిన, హీరోగా లాంచ్ అవుతున్నాడు అని. యాక్చువల్గా I did seventy eighty percent to my daughter, thirty percent to my son. ఎందుకంటే నాకు వీడు ఓన్గా డెసిషన్ తీసుకోగలడు, చేసుకోగలడు అని ఉంది. తనకి నేను కొంచెం గైడ్ చేసి చూపించాలని ఉంటుంది నా నా పర్సెప్షన్లో. బట్ ఇద్దరు తెలియగలే, అసలు నేను చూసుకోవాల్సిన అవసరం లేదు, they will go.
Prabhakar గారు, ఇవి ట్రోల్స్ అనేవి ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా కామన్ అయిపోయింది. స్టార్ హీరోల సినిమాలు కూడా ఒక టీజర్ వస్తేనో ట్రైలర్ వస్తేనో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. కొంత కొంత దాంట్లో బిట్టు బిట్టుగా కట్ చేస్తే అన్ని ట్రోల్ చేస్తున్నారు. సేమ్ టైం సినిమా రిలీజ్ అయ్యాక కూడా దాంట్లో ప్రతి సీన్ని ట్రోల్ చేస్తున్నారు. అలాంటి ట్రోలింగ్ అనేది మీ అబ్బాయికి ఫస్ట్ ఫస్ట్ సినిమా రిలీజ్కి ముందే దాన్ని ఫేస్ చేసేసాడు. ఆ విషయంలో సక్సెస్ అయ్యాడు ఒక రకంగా చెప్పాలంటే దాన్ని, ఎందుకంటే సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు కాబట్టి. సో ఇప్పుడు ఈ సినిమా విషయంలో మీరు దాన్ని, ఆ ఇమేజ్ని, ఒక Attitude star అంటే ఒక ఇమేజ్ ఉంది కదా, దాన్ని మీరు లేదు ఈ అబ్బాయి అన్నింటిలో ఆల్రౌండరు, లేదంటే ఈ అబ్బాయి ఇది ఇది కాదు అని చూపించడానికి సినిమాలో ఏమైనా ప్రయత్నాలు చేశారా, ఇది ఆ ఇమేజ్ని పూర్తిగా మీరు ఇచ్చేయడానికి?
యా హండ్రెడ్ పర్సెంట్ అండి. ఆ జాగ్రత్త వల్లే నేను ముందుగా ప్రొడ్యూస్ చేసి ఈ సినిమా ముందుకు తీసుకురావడం జరిగింది. అంటే ఇలాంటి నెగిటివిటీ వచ్చింది కాబట్టి ఎలా పడితే అలా వెళ్తే అదే నిజం అనుకునే ఛాన్సులు ఉంటుంది.
ఎగ్జాక్ట్.
సో మన వర్క్ కనపడ మనలో మనం ఏంటి విషయం ఉందా లేదా తెలియాలి. లేకపోతే అవతల వాడు చెప్పి నువ్వు ఎదవా అన్న ఆవిడ అన్న తర్వాత నేను ఎదవ కాదు అని చెప్పి చెప్తే సరిపోదు. నేను మంచి పని చేస్తే అరే మనం తప్పుగా అన్నామనేది వాడికి అర్థమవుతుంది. సో అలా అండి. అండ్ నెగిటివ్ కామెంట్స్ ఇవన్నీ వాడికి ముందే రావడం అనేది అదృష్టం. అంటే మనము ప్రయాణం చేసే దాని గురించి ముందుగా మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటే పలానా చోట పులులు ఎదురవుతాయి జాగ్రత్తగా ఉండండి, పలానా చోట ముళ్ళు ఉంటాయి జాగ్రత్తగా ఉండండి అని తెలిస్తే మన ప్రయాణం చాలా హ్యాపీగా ఉంటుంది. సో అంత మంచి ప్రయాణం తనకి దొరికింది లైఫ్లో. అంటే ఇంతకంటే ఏముండదండి సక్సెస్ అయిన తర్వాత, లేకపోతే ఇంకోటి. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు అన్నట్టుగా పెద్ద పెద్ద సెలబ్రిటీలు చేస్తున్నారు, అది చాలా బాధాకరం. ఎందుకంటే పెద్ద పెద్ద బిరుదులు సంపాదించుకొని సేవా కార్యక్రమాలు చేసి ఒక స్టేజ్కి వెళ్ళి ఒక ఇండస్ట్రీ మొత్తాన్ని చూసుకుంటున్నటువంటి పెద్ద పెద్దల మీద, పెద్ద పెద్ద వాళ్ళ మీదే కింద కామెంట్స్ చూస్తుంటే బాధేస్తుంది. అంటే అరే ఓకేరా మా అబ్బాయిని అన్నారు, వాడికి ఏం సాధించలేదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు తిట్టొచ్చు, అంత పెద్ద వాళ్ళని కూడా ఎలా తిడతారో అర్థం కాదు వాళ్ళు. అంటే సో నేను అనేది ఏంటంటే సమాజంలో చెడు మంచి రెండు కలయిక ఉండకుండా సమాజమే లేదు, సృష్టి లేదు. కాబట్టి ఉంటుందండి. దాన్ని మనము ఎంతవరకు మనం మంచి తీసుకోవాలో మంచి తీసుకోవాలి, చెడు పక్కన పెట్టాలి, అంతే.
సార్, మీరు డైరెక్షన్ కూడా మీకు ఉంది కాబట్టి మీ బాబుతో ఉన్న సినిమా డైరెక్షన్ చేసే అవకాశం ఉంది.
డెఫినెట్గా నెక్స్ట్ నేను నా ప్రొడక్షన్లో నేను చేస్తే మాత్రం నెక్స్ట్ నేనే డైరెక్ట్ చేస్తా. ఎందుకంటే ఇప్పుడు శ్రీనివాస మహత్ చేస్తున్నప్పుడు నా ఈ డైరెక్షన్ కూడా నాకు నాకు చేసి ఉన్నది ఏమవుతుందంటే చెప్పినప్పుడు మనోడు కాబట్టి నన్ను కొన్ని కొన్నిసార్లు ఎంకరేజ్ చేశాడు, ఓకే డార్లింగ్ ఓకే అని. వేరే వాళ్ళు ఇప్పుడు వేరే సినిమాలు నేను సెట్కి కూడా వెళ్ళలేదు ఒక్కరోజు కూడా. వెళ్తే డెఫినెట్గా నేను చేంజ్ చేస్తానేమో కొంత, ఎందుకంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ వేరు ఉంటుంది.
అవును.
సో అది ఇది ఏంటంటే ఇద్దరం కలిసి చేసుకున్న సినిమా కాబట్టి కొంత నేను ఇన్వాల్వ్ అయ్యాను. నెక్స్ట్ నా బిడ్డని నేను డెఫినెట్గా డైరెక్ట్ చేస్తాను. నేను ఏ హీరోనైతే నేను డైరెక్ట్ చేయాలనుకుంటానో అలాంటి హీరో నా బిడ్డ, అంటే వాళ్ళు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి, అలా వర్క్ చేయించుకోగలను. సో మంచి చేస్తా డెఫినెట్గా.
సో సో సార్, మీరు చెప్పిన ఇంతకుముందు చెప్పినట్టు ఈ సినిమాతో మీ అబ్బాయి ఇమేజ్ మారిపోతుంది అంటారా పూర్తిగా?
ఆ యాటిట్యూడ్ స్టార్
మారిపోతుందని నేను అంటే ఈ ఇమేజ్ అంటే వాడికి ఇప్పుడు బ్యాడ్ ఇమేజ్ ఉందని అనుకోవట్లేదు. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ ఉన్నాయి, వాళ్ళు జీరో పాయింట్ వన్ పర్సెంట్.
అంటే అంటే దా దానికి సమాధానంగా ఈ సినిమా ఉంటుందంటారా?
సమాధానం అనేది ఎవరికి చెప్పమండి, అది ఎవరి విచక్షణ వాళ్ళు వదిలేస్తాము. ఎవరికి ఏ సమాధానం చెప్పము, మీరు అడిగే క్వశ్చన్లకి తప్ప వాళ్ళకి అసలు సమాధానం చెప్పే పనే లేదు. వాళ్ళు మీరు ఏ సమాధానం చెప్పినా సమాధానంలోంచి మళ్ళీ ట్రోలింగ్ ఎత్తుకుంటారు. అసలు అది మనం పని చేయకూడదు. మనము మన టాలెంట్ చూపించాలి, మన ఫ్యూచర్ ఏంటి, నా బిడ్డ ఏం చేయగలడు అనేది చూపించాలి అందరూ.
Okay sir, all the best.
Thank you.
Prabhakar గారు, హాయ్ అండి, this is Rani.
చెప్పండి అమ్మా. Hi hi hi,
Thank you so much. బాగా రెస్పాండ్ అయ్యారు మీరు, మొన్న చెప్పినట్లుగానే చేసి చూపించారు. Thank you so much.
thank you అమ్మా.
And అంటే మీరు సీరియల్స్లో ఉన్నారు, మలేజా గారు యూట్యూబ్ ఛానల్స్లో ఉన్నారు. సో ఎందుకని Chandrahass ని హీరోగానే చేయాలని సీరియల్స్లో ఎందుకు వద్దనుకున్నారు?
అంటే తను తను సీరియల్ చేస్తా అంటే సీరియలే చేయించేవాడిని, తను యూట్యూబ్ చేస్తా అంటే యూట్యూబ్ చేయించేవాడిని, తను సినిమా చేస్తా అన్నాడు. దానికి కావాల్సిన క్వాలిటీస్ ఉన్నాయా లేదా అని గమనించి I encourage him. All qualities ఉన్నాయని తెలిసిన తర్వాత. మా పాపనా మైక్ అడ్డివ్వండి.
ప్రభాకర్ గారు, ఈ ట్రోల్స్ గురించి మీకు తెలియదేముంది సార్, అప్పుడే మీ మీద బోల్డ్ ట్రోల్స్, దానికి బాధపడక్కర్లేదు. Ramnagar Bunny కింద ఇచ్చారు, వీడితో మామూలుగా ఉండదని ఆ ట్రోలర్స్ అందరికీ తెలిసిపోద్ది. ఏమండి, Last time ఎప్పుడో రామానాయుడు గారు ప్రేమ్ నగర్ సినిమా తీస్తున్నప్పుడు ఉంటే సినిమాల్లో ఉందాం, లేదంటే ఇంటికెళ్ళి కారం చెడులో పొలం చేసుకుందాం అని చెప్పి ఉన్నాయన్నీ తాకట్టు పెట్టేసి సినిమా తీశారు.
Thank you.
ప్రేమ్ నగర్ సూపర్ హిట్. ఇప్పుడు మీరు మంజు మంజుల Malaysia గారు చెప్పినట్టు మీరు అన్ని తాకట్టు పెట్టినా మీ డబ్బులు మీకు వస్తాయి.
Mallesh garu,
మిత్రుడు వల్లికొండ శ్రీనివాస్ నాకు మంచి ఫ్రెండు, ఆయన ఎప్పుడో డైరెక్టర్ అవ్వాలి, కొంచెం లేట్ అయ్యింది. ఆల్ the best అండి. ఇంకా ఇంకా రావాలి.
thank you sir, thank you sir,
అంటే అబ్బాయిలు తప్పు చేస్తే తండ్రిదే ప్రాబ్లం, తండ్రి కరెక్ట్గా పెంచలేదు, అమ్మాయి తప్పు చేస్తే తల్లి సరిగ్గా చేయలేదని సమాజంలో ఉన్నాం. మీ అబ్బాయి యాటిట్యూడ్ మార్చుకునేలాగా మీరు ట్రై చేస్తున్నారా? ఇంకా నాన్న అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అంటే, నేను ఇద్దరు కొడుకులకి తండ్రిని, వాడికి ఎందుకు కోపం వస్తుందో కూడా తెలియదు నాకు ఒక్కొక్కసారి మా చిన్నవాడికి. అలా మనం చెప్తూనే ఉండాలి, వాళ్ళు తీసుకుని మారేలా ఉంటే బెటర్ అని. సమాజంలో ఉన్నాం, సినిమా ఇండస్ట్రీకి వస్తున్నారు, మీరు బుల్లి తెర మెగాస్టార్గా ఎన్నో ఎన్నో చూశారు.
thank you,
మీ అబ్బాయి కూడా ఆ స్థాయికి రావాలని కోరుకుంటూ మీ అబ్బాయికి ఏమైనా సూచన చెప్తారా?
thank you sir. ఏం లేదండి, నేను మా అబ్బాయికి యాటిట్యూడ్ మార్చుకోమని చెప్పేలాంటి బ్యాడ్ యాటిట్యూడ్ లేదు వాడికి అసలు. నేను నేను నా చేతుల్లో పెరిగాడు, నాతో ఉన్నాడు కాబట్టి అలా నేను చెప్పే ఛాన్స్ నాకు ఎప్పుడు రాదు. He doesn't have any bad attitude, is very good. So జనాలకి తెలియదు కాబట్టి తెలుసుకునే వరకు నేను కూడా భరిస్తాను వాళ్ళలాగా, అంతే. Thank you sir.
Thank you everyone. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. మీ ద్వారానే నేను ప్రజల దగ్గరికి వెళ్తున్నాను. ప్రజలు లేకపోతే, సపోర్ట్ లేకపోతే nobody is nothing. So thank you so much to the media who came here today. Thank you.
వచ్చి మా అన్న డెబ్యూ మూవీకి సపోర్ట్ చేయడానికి వచ్చిన అందరికీ చాలా thanks. Thank you so much.